కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ మాట్లాడారు.
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడూ లేనంత ఏ నిధులు అన్నీ ఇస్తూ చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాయ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కోరిన దాని మీద కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం దాదాపు పది అంశాలు, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ కోసం పది అంశాలు, పోలవరం అవనివ్వండి, అమరావతి అవనివ్వండి, అలాగే విభజన హామీలు అవనివ్వండి, కారిడార్స్ అవనివ్వండి, రకరకాల చేస్తాం. నిజంగా ఒక నమ్మకం ఏర్పడింది మళ్ళా ఆంధ్రప్రదేశ్ ఏ గత ప్రభుత్వంలో జరిగిన విధ్వంసాన్ని మళ్ళా అభివృద్ధి పదంలో పట్టాలు ఎక్కించగలదని చాలా చాలా కేంద్ర ప్రభుత్వానికి మనందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఇవాళ అసెంబ్లీలో కూడా రెండు ముఖ్యమైనవి, ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక దుర్మార్గపు ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అందరూ ప్రజలు భయపడతారు, మన ఆస్తి మనకు ఉంటుందా అని, దాన్ని విత్డ్రా చేస్తారు. అలాగే మనమందరం గౌరవించే ఏ తెలుగు జాతికి ఒక గుర్తింపు తెచ్చిన మహనీయులు వెంకయ్య ఎన్టీ రామారావు గారి పేరు తీసేసి పేరు పెడతాం నిజంగా చాలా ఒక ఆలోచన లేని విధానం. దానివల్ల రామారావు గారిని అవమానిస్తాం కాదు, ఆయన లేరు, ఆయన ఎవరు అవమానించలేరు. అసలు ముప్పై ఏళ్ళ నుంచి కొన్ని వేల మందికి డిగ్రీలు డిగ్రీ దాని పేరునిచ్చి దేశ విదేశాల్లో ఈ డిగ్రీ సర్టిఫికేట్తో ఉంటే అటు విలువ లేకుండా చేశారు. ఆ బిల్ కూడా ఇవాళ ఇంట్రడ్యూస్ చేశారు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతాయి. Thank you.